హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. కానీ ఈ ముగ్గు, ఈ హడావిడి కొంచెం చూసిన తర్వాత మీకు అర్థమైపోయి ఉంటుంది. అందులోనే మనం దగ్గర దగ్గర ఒక 9 డేస్ నుంచి నవరాత్రులకు సంబంధించిన అమ్మవారి పూజలు ఇవే కదా ఎక్కువ షేర్ చేస్తూ ఉన్నాము. మనం ఇంకా వేరే వేరే వ్లాగ్స్ కూడా ఏమీ షూట్ చేయట్లేదు. పండగలు ఎలాగో జరుగుతున్నాయి కదా, నవరాత్రులు ఉన్నాయి కదా అని చెప్పేసి అవే వ్లాగ్స్ షూట్ చేస్తున్నాను, అవే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా రోజు చిన్న చిన్న ముగ్గులే కదా వేస్తున్నాను. పెద్ద ముగ్గు చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈరోజు దసరా కదా, దసరా వ్లాగే షేర్ చేస్తున్నాను అని చెప్పేసి. అవునండి, దసరా వ్లాగే. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, తర్వాత పూజ ఎలా చేసుకున్నాము, తర్వాత నైవేద్యాలు ఏమేమి చేశాను, అదంతా కూడా ఈ వ్లాగ్లో మీరు చూద్దురు. కానీ మొక్కలండి అసలు రోజు రోజుకి. నిన్న నాకు ఒక ఫోన్ వచ్చింది, అంటే తెలిసిన అమ్మాయి, నా ఫ్రెండే ఫోన్ చేసింది. పని కట్టుకొని మొక్కల గురించి అడగడానికి ఫోన్ చేసింది. నా గురించి కూడా కాదు, ముందు ఫోన్ చేసి, నువ్వు అదేంటో మొక్కలు పెట్టావు కదా, ఆ మొక్కలు చాలా బాగున్నాయి, నువ్వు మట్టిలో ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా మిక్స్ చేస్తున్నావా, లేదంటే మట్టేనా, నువ్వు ఆ మట్టి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చావు, మొక్కలు అంత ఫ్రెష్గా ఉన్నాయి, అంత బాగున్నాయి, పువ్వులు చక్కగా పోస్తున్నాయి అని చెప్పేసి మా ఫ్రెండ్ నాకు పని కట్టుకొని ఫోన్ చేసి మరీ అడుగుతుందనమాట. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే నేచర్ అండి, నిజంగా కడుపు నింపేస్తుంది. మనం ఏం తినకుండానే కడుపు నింపేస్తుంది అనమాట. నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా. ఇది ఒక ఫ్లవర్ బుకే లాగా ఉంది కదా, ఇక్కడ అవన్నీ కూడా గడ్డి పూలే, కాసేపు ఉంటే అవి వాడిపోతాయి నిజమే. కానీ ఆ పువ్వులని చూసి బటర్ఫ్లైస్ అండి, నేను అక్కడే ఉన్న అయినా కూడా పోవట్లేదు. ఒక రెండు వచ్చేసినట్టునే రెండు ఉన్నాయి. ఆ పూలలో హనీ ఉంటుంది కదా, దానికోసం అని చెప్పేసి చుట్టూ తిరుగుతున్నాయి అనమాట, అక్కడక్కడే ఉన్నాయి. అంతకుముందు నేను పక్కింట్లో చూసేదాన్ని బటర్ఫ్లైస్ అవన్నీ కూడా జామ చెట్టు పైన లేదంటే చిన్న చిన్న పూల మొక్కల మీదే ఉండేది. అలాంటిది నేను ఇక్కడ మొక్కలు పెంచుకుంటున్నాను, పువ్వులు ఉన్నాయి అని చెప్పేసి ఆ బటర్ఫ్లైస్ వచ్చేసి చక్కగా వాళ్తున్నాయి అనమాట. అంతే, పువ్వులు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా. నాకు చాలా హ్యాపీ అనిపించింది, నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే నేను ఈ 4 మొక్కలకి ఎలా వచ్చేస్తాయి, ఇంకా నేను ఎక్కువ పెట్టేసుకుంటే ఎలా ఉంటుంది అని. ఇంకా నేను మామూలుగానే పొద్దున సాయంత్రం వదలకుండా మొక్కల దగ్గరే కూర్చుంటాను. ఇంకా అన్ని మొక్కలు ఉన్నాయి అనుకోండి, బటర్ఫ్లైస్ చిన్న చిన్న బర్డ్స్ అవన్నీ వస్తుంటే ఇంకా నేను అక్కడే కూర్చుంటానేమో, ఇంట్లో పనులు కూడా ఏమీ చేయకుండా మ్యాక్సిమం టైం వాటితోనే ఉంటానేమో అని చెప్పేసి నాకు అనిపించింది. నాకు అది చిరకాల కోరిక కూడా మిగిలిపోయింది. అది అయ్యిద్దో లేదో అవ్వదో అవన్నీ కూడా నాకు తెలియదు, కానీ నా ఆలోచనలు ఏంటో అక్కడ ఉంటాయి అన్నమాట. అలా అని ఇదేం హైఫై లైఫ్ ఏం కాదండి, నార్మల్గా ఒక హౌస్ వైఫ్, ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి ఎలా ఉండాలనుకుంటుందో అలాగే ఉంటాను నేను కూడా. నా లైఫ్ అలాగే ఉంటుంది, నేను కూడా అన్నిటిని యాక్సెప్ట్ చేసి నేను అలాగే ఉంటాను. వాటిల్లోనే నేను హ్యాపీనెస్ని వెతుక్కుంటున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఈ మొక్కలన్నీ చూసుకొని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతానండి. నేను పొద్దున్నే వీడియోస్ పనులు కూడా ఏమీ పెట్టుకోలేదు, ఆ ముగ్గేయడం కానీ ఓడవటం కానీ రోజు వ్లాగ్స్లో చూస్తూనే ఉన్నారు కదా. మళ్ళీ ఈ రోజు సపరేట్గా నేను ఎందుకు మీతో మళ్ళీ షేర్ చేయడం, బోరు కొట్టించడం అని చెప్పేసి ఫస్ట్ లేవగానే నేను మొత్తం వాకిలి ఊడ్చేసేసి ముగ్గు పెట్టేసుకున్నాను.
ఆ తర్వాత పసుపు కుంకుమ కూడా వేసేసాను అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి పువ్వులు కోసేద్దాం అంటే పండగ కదా, ఇంకా అట్లా ఉన్నా కూడా వాడిపోతున్నాయండి. నిజం చెప్పాలంటే నాకు అసలు పువ్వులు కొయ్యాలని అనిపించదు, మొక్కలకు అలా ఉంటేనే బాగుంటాయి. కానీ పండగ కదా కోద్దాంలే, అట్లా వడబడిపోయినా కూడా ఉపయోగం ఏముంది అని చెప్పేసి కోస్తున్నా. మళ్ళీ రేపు పొద్దున కల్లా మనకి పువ్వులు వచ్చేస్తాయండి, మొగ్గలు చాలానే ఉన్నాయి కాబట్టి పువ్వులు మళ్ళీ మనకు వస్తాయి. విచ్చిన పువ్వుల వరకు అయితే కోసేసుకుంటున్నాను అనమాట. తులసమ్మ కన్నా పెట్టొచ్చు కదా, ఇంట్లోకి ఎలాగూ మా ఆయన తెచ్చేస్తారు, అంటే అలంకరణ కోసం కానీ అమ్మవారికి పెట్టుకోవడం కోసం కానీ అవన్నీ కూడా ఆయన తెచ్చేస్తారు. కానీ నేను అంటే తులసమ్మకు ఉండవా అంటే ఉంటాయి, మనం అన్నీ అవి తీసుకొచ్చేసి తులసమ్మకు పెట్టొచ్చు. కాకపోతే ఏంటంటే ఎలాగో మొక్కలకు ఉన్నాయి కదా, కోసేసి ఇవే పెడదాము అని చెప్పేసి అమ్మవారికి కోస్తున్నా అనమాట. అదే చూపిస్తున్నా నేను ఇందాక నుంచి ముగ్గు అంటే వేసానని చెప్పాను కానీ చూపించలేదు కదా. వీడియో తీస్తుంది మా ఆయన, కొంచెం నేను వేసిన ముగ్గు చూపించు, నువ్వు ఎలాగూ పొగడవు, నువ్వు ఎలాగూ ముగ్గు బాగేసావని చెప్పవు, కనీసం వాళ్ళు కామెంట్లో అన్నా చెప్తారు ముగ్గు బాగేసావు అని చెప్పేసి, ముగ్గు చూపించు అని చెప్పేసి అంటున్నా అనమాట. సరే ముగ్గు బాగుంది నేను కూడా చెప్పానులే అని చెప్పేసి అన్నారు. ఇంకా పువ్వులన్నీ కోసాను కదా, వాటిని తీసుకొచ్చేసి అమ్మవారికి అయితే పెట్టేస్తున్నాను.
ఫ్రెండ్స్.
ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాగే ఉంటాయండి, న్యాచురల్గా ఉంటాయి. నేను ఎలా ఉంటాను, నా పనులు ఎలా ఉంటాయి, నేను ఎలా చేసుకుంటాను, పిల్లల్ని ఇంటిని ఎలా చూసుకుంటాను, ఇవే ఉంటాయి. మేబీ మరి అవే తొందరగా ఏమన్నా ఎక్కట్లేదేమో. నా పర్సనల్ లైఫ్ని నేను చెప్పను అని చెప్పను, చెప్తాను. కానీ చెప్పి చెప్పనట్టు ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తానండి. నాకు ఎక్కువ నెగిటివిటీని చూపించటం, వాళ్ళు అలా వీళ్ళు ఇలా అని మనుషుల్ని స్పెసిఫిక్గా వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళ పేర్లు అవన్నీ నేను చెప్పను. నాకు ఏదైనా బాధ ఉంటుంది కాబట్టి నేను ఆ రోజు నేను ఎలా ఫీల్ అయ్యాను ఏంటి అనేది చిన్న చిన్నగా, నేను హ్యాపీగా ఉన్నది మీతో షేర్ చేసుకుంటున్నా, సాడ్గా ఉన్నది ఎందుకు షేర్ చేసుకోవద్దు అని చెప్పేసి ఏదో చెప్పి చెప్పనట్టు నా బాధ మీతో షేర్ చేసుకుంటాను. నా పర్సనల్ లైఫ్ని ఎక్కువైతే నేను తీసుకురానండి. నాకు కొన్ని రూల్స్ ఉంటాయి, నాకు కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. అంతవరకు మాత్రమే నా లైఫ్ని నేను ప్రొజెక్ట్ చేయగలను. అవన్నీ చెప్తే వ్యూస్ వస్తాయి, అవన్నీ చెప్తేనే మీరు సక్సెస్ అవుతారు అని అంటే నేను సక్సెస్ కోసం వెయిట్ చేస్తా అండి. నేను ఇలానే వీడియోస్ చేసుకుంటాను, నా బ్లాగ్స్ ఇలానే ఉంటాయి. నా పర్సనల్ లైఫ్ని మొత్తం అయితే నేను పెట్టలేనబ్బా. నేను ఎంతవరకు ప్రొజెక్ట్ చేయగలను, నా లైఫ్ని ఎంతవరకు చూపించగలను అంతవరకు మాత్రమే చూపించగలను. ఇలాగే ఉంటాయండి వ్లాగ్స్. నచ్చిన వాళ్ళు కొంచెం ప్లీజ్ అబ్బా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అమ్మవారికి పువ్వులు పెట్టేశాను కదా, పలహారాలు కూడా చేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఈరోజు పొంగల్ పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను ఫస్ట్.
అంటే పిల్లలు కూడా లేరు కదా, మేమే కదా ఉన్నాము అని చెప్పేసి పొంగల్ పెట్టేద్దాము, ఏదైనా వంట చేసేసుకుందామని చెప్పేసి అనుకున్నా అనమాట. గారెలు కూడా వండుదామని చెప్పేసి అనుకున్నాను. అయితే గారెలు ముందే అనుకున్నాను, ఎందుకంటే పప్పు నానబెట్టాలి కదా, గారెలు వండేసి పొంగల్ పెట్టేసుకుందామని చెప్పేసి ఏదో సింపుల్గా లాగిచ్చేద్దాం పండగని అని చెప్పేసి అనుకున్నాం. మేము పెద్ద షాపింగ్ కూడా చేయలేదండి. పిల్లల వరకు అయితే బట్టలు తీసేసుకున్నాం. వ్లాగ్ కూడా మీతో షేర్ చేశాను కదా పోయినసారి మినీ వ్లాగ్లో చెప్పాను కదా, పిల్లలకి బట్టలు తీసుకున్నాము పండగ వస్తుంది కదా అని చెప్పేసి. మేమైతే సపరేట్గా షాపింగ్ ఏం చేయలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే సెట్ చేసేసుకున్నాం అనమాట. ఇది సరిపోద్దులే ఎందుకులే ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు అని చెప్పేసి మేమేమి ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టలేదు పండగకి. జస్ట్ మేము పులిహోర తర్వాత గారెలు, పూర్ణాలు, పొంగలి పెట్టుకున్నాం. ఇవి ఏంటంటే మినిమం ఇవన్నా ఉండాలి కదా, మరి ఏమీ వండుకో. మధ్యాహ్నం వంట స్కిప్ చేసామండి, ఇంకా వంట లేదు ఏం లేదు, ఇవే తిన్నాం అనమాట. మేము పూజ చేసేసరికి దగ్గర దగ్గర 12:30, 12 దాటిపోయిందండి. పండగ కదా మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. మామూలుగా అయితే 10 లోపల చేయాలి, లేదంటే తెల్లవారుజామున చేస్తే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అన్నైతే నేను తెల్లవారుజామునే లేచి పూజ చేసేంత అయితే ఏం లేదులే, కానీ అంత చేయలేనండి నేను. ఎందుకంటే నాకు పిల్లలు చిన్నపిల్లలు కాబట్టి నాకు నిద్రపోయే టైమింగ్స్ కూడా అంత కరెక్ట్గా ఉండవు కాబట్టి పొద్దున్నే మెలకు రావాలంటే నైట్ తొందరగా పడుకోవాలి. అందుకని నేను అంత పొద్దున్నే నిద్ర లేవలేనండి. అందుకని 10 లోపల, 9 లోపల పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల, ఒకవేళ స్కూల్ ఉంటే స్కూల్కి వెళ్ళే లోపలే చేసేసుకుంటాను అనమాట. వీలుని బట్టి అండి, ఆ రోజు నా పనులను బట్టి నేను అలా చేస్తానన్నమాట. ఇప్పుడే నేనేం చెప్తున్నా అంటే మీకు ఇక్కడ నేను అనుకున్నా ప్రసాదాలు ఇవన్నీ చేస్తున్నాం కదా, కొంచెం స్లోగా వీడియోలు అవి తీసుకుంటా చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నా. అంతలో మా ఆయన వచ్చి నేను విజయవాడ వెళ్ళాలి, నాకు పని ఉంది, నువ్వు తొందరగా కానీ అని చెప్పి చెప్పారు. నేను ఇంకోటి నేను అనుకున్నా చాలా చక్కగా వీడియోస్ తీసుకోవాలి అని చెప్పేసి. అంటే ఇప్పుడు వీడియో తీయడంలో కూడా కొంచెం క్లారిటీగా తీసుకుందామని చెప్పేసి అనుకున్నా. కానీ ఎక్కడ కుదిరిద్దండి, కుదరదు. మా ఆయన బాగా హడావిడి పెట్టేశారు. మళ్ళీ తర్వాత ఆయన అనుకున్నారంట ఈరోజు వెళ్ళొద్దు విజయవాడ అని చెప్పేసి. మరి నాకు ఆ విషయం ఎప్పుడూ ఇంతే అండి, హడావిడి చేసినంత ఉండదు. హడావిడి హడావిడిగా చెప్తారు వెళ్ళాలి వెళ్ళాలి వెళ్ళాలని, తీరా చూస్తే వెళ్ళడం క్యాన్సిల్ చేసేసుకుంటారనమాట. ఎక్కడికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. నాకు అదేదో ముందే చెప్తే నేను ప్రశాంతంగా పనులు చేసుకుంటాను కదా అని చెప్పేసి అంట. ఈ పలహారాలు చేస్తున్నామనే కానీ మేము ఇద్దరం ఏదో ఒకటి అనుకుంటానే ఉన్నాం అనమాట. ఎందుకు అంత కంగారు పడతావు, నన్ను కంగారు పెడతావు ఎందుకు, ఒకవేళ నువ్వు క్యాన్సిల్ చేసుకుంటే నాకు ముందే చెప్పాలి కదా అని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాము. ఇది వచ్చేసరికి పులిహోర అన్నం ఉడికేసిందండి. పులిహోర కలుపుతున్నా, చక్కగా బాగా చేద్దాము అని చెప్పేసి వేరుశనగ పప్పు ఎక్కువ వేసాను, జీడిపప్పు వేసాను, పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేయించి పెట్టా. మా ఆయన పక్క నుంచి నువ్వు ఆయిల్ ఎక్కువ వేయొద్దు, ఆయిల్ ఎక్కువ వేస్తున్నావు అని చెప్పి గోలన్నమాట. మరీ తగ్గించేస్తే అసలు టేస్ట్ ఏం బాగుండిద్ది చెప్పండి, బాగుండదు కదా. మా ఆయన పోరు తట్టుకోలేక ఆయిల్ కొంచెమే వేసాను, ఆయిల్ అస్సలు సరిపోలేదండి, ఏమో టేస్ట్ ఒకలా ఉంది.
నిన్న చేసిన వాటిలో గారెలు ఒకటే బాగా కుదిరాయి, ఇంకా మిగిలినవన్నీ కూడా అంత టేస్ట్ ఏమీ రాలేదు. మనం తినేటప్పుడు మనం అనుకుంటాము, కానీ ఇంక అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మనం ఎలా చేసాము, మంచిగా చేసాము అనేది ఆమె చూస్తుందని నా ఫీలింగ్ అనమాట. అంటే ఇప్పుడు మనుషులు ఎవరైనా ఉన్నారనుకోండి, ఇప్పుడు నేను లేదంటే ఇంకా ఇంకా ఎవరో తినేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఇది నోటికి రుచిగా లేదు అని చెప్పేసి అనుకుంటా ఉంటాం కదా. ఒకవేళ బాగా కుదరకపోతే, కుదిరితే ఓకే అండి, కుదరలేదనుకోండి మనకు అనిపిస్తుంది కదా, ఇట్లా లేదు అట్లా లేదు కుదరలేదు అని చెప్పేసి మనం అనుకుంటా ఉంటాం. నేనైనా అంతే, అలానే అనుకుంటా. ఇప్పుడు అదే పులిహోర ఇంత కలర్ఫుల్గా ఉంది కదా, నేను అదే మా ఇద్దరి మాటల్లో నేనేం చేస్తానంటే తాలింపులోనే లెమన్ జ్యూస్ పోసేస్తా. మీరు చాలాసార్లు నేను లెమన్ రైస్ చేసిన వీడియోస్లో మీరు చూసే ఉంటారు. లెమన్ జ్యూస్ నేను అన్నంలో కలపను, అసలు పొరపాటును కూడా అట్లా చేయను అనమాట. ముందు తాలింపు వేసేసిన తర్వాత లాస్ట్లో ఇంక దించేస్తాను అనుకున్నప్పుడు ఆ లెమన్ జ్యూస్ వేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నేను అసలు మర్చిపోయాను, మా ఇద్దరి గొడవల్లో పడి నేనేం చేస్తున్నాను ఏమవుతుందో ఏమీ మర్చిపోయాను అనమాట. ఒక ప్రాసెస్ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు అవుతా ఉంది. చేశాను కానీ నాకేమంత టేస్ట్ రెగ్యులర్గా వచ్చే టేస్ట్ అయితే ఏమి రాలేదనమాట. పులిహోర చేసేసాను, పొంగల్ అయిపోయింది, పూర్ణాల కోసం పప్పు అయితే ఉడుకుతున్నాయండి. ఈ లోపల గారెలు కూడా చేసేద్దాము అని చెప్పేసి ఇక్కడ కలుపుతున్నా. ఇంకా మా ఆయన ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేసి ఇచ్చారనమాట. ఉల్లిపాయలు కట్ చేసి ఇస్తే ఇంక మొత్తం కూడా నేను మిక్స్ చేసేసి గారెల కోసం రెడీ చేసుకుంటున్నా. పిల్లల్ని వదిలిపెట్టి వచ్చి దగ్గర దగ్గర ఒక 3 రోజులు 4 రోజులు అవుతుందండి. కానీ నాకేం అనిపించలే, సరే ఉండనీలే, రోజు ఇక్కడే ఉంటారు కదా, రేపు స్కూల్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి వాళ్ళు ఇక్కడే కదా ఉండాలి అని చెప్పేసి మేము కూడా పెద్ద మిస్ అయిన ఫీలింగ్ అయితే రాలా. కాకపోతే ఇంట్లో ఉంటే కొంచెం నిండుగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాం, నేను ఆల్రెడీ చెప్పాను. కానీ ఈరోజు పండగ కదా, కొంచెం పిల్లలు ఉంటే బాగుండేది అని చెప్పేసి అనిపించింది అనమాట. అదే కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉంటారు. పూజలో నేను మా ఆయన ఇద్దరమే కూర్చునే దానికంటే కొంచెం పిల్లలు కూడా వచ్చారనుకోండి, కొంచెం అందరము ఉంటాం కదా బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. కానీ ఏం చేస్తామండి, ఇంక వాళ్ళకి అక్కడికి వెళ్ళాలని ఉంది, మరి మనం పంపించకుండా ఎట్లాగా. ఆల్రెడీ చిద్వి నా మీద పెద్ద యుద్ధమే చేశాడు, నువ్వు అసలు పంపించట్లేదు పంపించట్లేదు ఎక్కడికి అని చెప్పేసి. అరే నేనే వదిలిపెట్టి వస్తా పదరా అని చెప్పేసి మొన్న పంపించొచ్చాను కదా. ఇంకా అస్సలు వాళ్ళకి నా ధ్యాస మినిమం ఉండదన్నమాట. చక్కగా హాలిడేస్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ ఊళ్ళో. ఒక్క ఫోన్ కూడా చేయలేదు నాకు, ఎలా ఉన్నావని కూడా అడగలేదన్నమాట. అంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా చేయలేదండి, అంటే చెయ్యకపోవడానికి రీజన్ ఉంటుంది. వాళ్ళు కూడా ఫోన్ చేసేవాళ్ళే వెళ్ళిన తర్వాత. ఆ రోజు కుదరకపోయినా కొంచెం ఆ హడావిడిలో ఉన్న తర్వాత రోజైనా ఫోన్ చేస్తారు, ఎట్లా ఉన్నావు ఏం చేస్తున్నావు అని ఒక ఫోన్ అన్నా చేస్తారనమాట. నా ఫోన్లో బ్యాలెన్స్ లేదు, నేను ఎక్కువ బ్యాలెన్స్ వేయించుకోనండి.
ఎందుకనంటే నాకు ఇంట్లో వైఫై ఉంటుంది. తర్వాత నాకు వైఫై ఉంది అంటే నేను వాట్సాప్ కాలో లేదంటే ఇన్స్టా కాలో ఏదో ఒకటి చేసుకుంటా ఎవరికన్నా మాట్లాడాలి అని అంటే. ఇంకా నాకు బ్యాలెన్స్తో అంత అవసరం ఉండదు అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. నాకు పెద్దగా ఫోన్ చేసే వాళ్ళు కూడా ఎవరు ఉండరండి, పెద్దగా చెయ్యరు ఎవరు. అందుకని చేస్తే మా అమ్మే చేస్తుంది, లేదంటే ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ చేస్తారు, ఇంకా అంతకుమించి ఎవరు చేయరు. వాళ్ళు చేసినా నాకు వాట్సాప్ కాల్ చేస్తారు కాబట్టి ఇంకా నాకు బ్యాలెన్స్ వేసుకునే అవసరం ఏమీ ఉండదన్నమాట. అందుకని నేను వేయించుకోను. నాన్న దగ్గర ఏంటంటే చిన్న ఫోనే ఉంటుంది, దానికి వాట్సాప్ కాల్ చేయడం కానీ అదంతా ఏమీ ఉండదు కదా, మామూలు ఫోన్ మామూలుగానే మాట్లాడాలి. అయితే ఇంకా బ్యాలెన్స్ లేదంట, వాళ్ళ దగ్గర లేదు, నాకు ఫోన్ చేసినా కూడా నాకు అసలు కలవదు కదా, ఇంక అందుకని వాళ్ళు ఫోన్ చెయ్యట్లేదు. లేదంటే చేసే వాళ్ళే. 1-2 రోజులు కొంచెం వదిలేసిన నన్ను ఆ తర్వాత మాత్రం పాపం గుర్తొస్తానులేండి, మరీ అంత దొంగ మొహాలు అయితే కాదులే కానీ కొంచెం చేసేవాళ్ళే ఫోను, కానీ బ్యాలెన్స్లు ఉండట్లేదు కాబట్టి చెయ్యట్లేదు అనమాట. ఒకవేళ అమ్మ బ్యాలెన్స్ వేయించుకున్నా సరే నా దగ్గర బ్యాలెన్స్ ఉండదు కదా, ఇంకెవరన్నా అక్కడ చుట్టుపక్కల ఎవరన్నా మర్దలు వాళ్ళు తమ్ముడోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర టచ్ ఫోన్లు ఉంటాయి, వాళ్ళ ఫోన్ నుంచి చేస్తే చేస్తారు, వాళ్ళైనా బిజీగా ఉంటారు కదా, ఇంక అట్లా ఫోను బ్యాలెన్స్ ఉండట్లేదు అనమాట ఫోన్ చేయడానికి, అందుకనే చెయ్యట్లేదు. ఇంకా మేమిద్దరమే కూర్చున్నప్పుడు నాకు ఈ వీడియో చూస్తుంటే అనిపించింది అనమాట, ఇద్దరమే కూర్చున్నాం రోజు నవరాత్రులు అన్ని రోజులు నేను మా ఆయన పూజ చేస్తుంటే ఒక రోజు మిస్ అయినా ఒక రోజైనా పిల్లలిద్దరూ అటు ఇటు వచ్చి కూర్చొని చక్కగా పూజ చేస్తారనమాట. వాళ్ళనైతే కొంచెం ఈ వీడియోలో పూజ చేసే టైంకి మిస్ అయ్యాము అని చెప్పేసి అనిపించింది. ఇంకా చేసిన నైవేద్యాలన్నీ కూడా అమ్మవారికి పెట్టేసి కుంకుమ పూజ చేసేసుకున్నాము. మేము నవరాత్రులు అన్నాళ్ళు అష్టోత్తరం చదువుకున్నాం, ఖడ్గమాల చదువుకున్నాం, కానీ సహస్రనామం చదవలేదండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా, అందుకని చెప్పేసి మా ఆయన కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి సహస్రనామం అయితే చదువుకోలేదు. కానీ ఈరోజు మా ఆయనకు తెలియలేదు అది అష్టోత్తరం అనుకున్నారు, కానీ సహస్రనామం పెట్టారనమాట. అది సహస్రనామం వస్తున్నప్పుడు మనం మధ్యలో ఆపొద్దు కదా, అందుకని చెప్పేసి ఈరోజు మాకే తెలియకుండా మేమే అనుకోకుండా సహస్రనామం అయితే చదువుకున్నాం అనమాట. చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఈరోజు గురువారం అండి. ఈ రోజుతో మనకి నవరాత్రులు అమ్మవారి పూజ అన్నీ అయిపోయినాయి కాబట్టి పీఠం కూడా కదిలిచ్చేసాం. అమ్మవారి ఫోటో, దీపారాధన కుందులు, ఆ పీఠం పెట్టాం కదా, పీఠం కూడా కదిలిచ్చేసాం. ఈ రోజు ఈవినింగ్ పీఠం అంతా కూడా తీసేసి ఆ పువ్వులు అవన్నీ కూడా నిమజ్జనం చేసి వస్తాం అనమాట. ఇప్పుడు కదిలిచ్చేస్తే మళ్ళీ మనకి ఇబ్బంది ఉండదు, అందుకని కదిలిచ్చేసాం. రేపు మళ్ళీ శుక్రవారం కదా, మళ్ళీ ఈవినింగ్ ఉంచుకున్నాము పూజ చేసాము అని అంటే శుక్రవారం రోజు పంపించకూడదు కదా, దానికోసం ఈ రోజు అన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాము. ఆయుధ పూజ కూడా చేసుకుంటారు కదా. అయితే మా ఆయనేమో ఎలక్ట్రీషియన్ కాబట్టి ఆయనకు సంబంధించిన వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి పెట్టుకున్నారు. నేనేమో యూట్యూబర్ని కాబట్టి నా ఫోను, ట్రైపోడ్ ఇవి రెండు పెట్టుకున్నా అనమాట. కాకపోతే మధ్యలో తీసేసానండి అవి రెండు. నాకు మరి పూజ చేసినా ఏ పని చేసినా నాకు అవి కావాలి కాబట్టి తీసేసాను. తీసేసి తర్వాత మళ్ళీ కొంతసేపేలేండి ఉంచింది ఆయన వరకు.
ఇప్పుడు అవసరం లేనివి కాబట్టి కొంతసేపు ఉంచారు. నేను మాత్రం ట్రైపోడ్ ఫోన్ నాకు ఇంకా అవసరం కాబట్టి తీసేసాను అనమాట. నా ఆయుధాలు అంటే అవే. ఇంకా ఆయుధ పూజ కూడా చేసుకున్నామండి అమ్మవారి దగ్గర పెట్టేసి. ఇంకా పనంతా అయిపోయింది. మేము తిన్న తర్వాత మనకి ఎక్కువ పిండి వంటలు చేసాము అంటే అంట్లు వస్తాయి కదా, అంట్లు తోముకుంటా ఉన్నా. అంతలో ఐషు వచ్చింది. వచ్చి ఈరోజు అక్కంట వెజిటేబుల్ పలావ్ చేసిందంట, వెజిటేబుల్ రైస్ అంట చేసిందంట, అందుకని అవి పంపించింది. పంపిస్తే ఇంకా నేను అవే తీసుకుంటున్నాను అనమాట. పనులు చేసుకుంటున్నాను. అంతలో ఐషు వచ్చింది. ఇంకా ఆ పని పక్కన పడేసాను. పక్కన పడేసి వ్యవహారం పెట్టామన్నమాట. అంతే, మనకి వ్యవహారం మొదలు పెట్టామంటే పనులు అయినాయా అవ్వలేదా అనేది కూడా చూసుకునే పని లేదు. ఇంకా ఆ పని అక్కడ పడేసాను. అవన్నీ తీసి వేరే దాంట్లో పెట్టి బాక్సెస్ ఇద్దాంలే అన్నట్టుగా బయట పెట్టాను. ఇంకా ఇప్పుడు అర్జెంట్ ఏముంది లెక్క అని చెప్పేసి అనింది. అందుకని సరే పద కొంతసేపు కూర్చుందామని చెప్పేసి ముచ్చట్లు పెట్టామన్నమాట. ఇంకా చాలాసేపటి తర్వాత మిగిలిన పని చేసేసుకున్నా, అంట్లు తోమేశాను. ఇది ఊడవాలి కదా, ఇల్లు కూడా క్లీన్ చేసుకుందామని అంటే అమ్మవారి పీఠం ఇంక ఈ రోజుతో మనం తీసేయడమే అనమాట. అమ్మవారి ఫోటో తీసేసి మామూలుగా దేవుడు పూజ గదిలో పెట్టేసుకుంటాం. పూజ సామాన్ అన్నీ కూడా తీసేసి ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఈ పువ్వులు ఇవన్నీ కూడా మనం కాలువలో నిమజ్జనం చేసి వస్తాం అనమాట. అందుకని ముందు పూజ సామాన్ ఏమున్నాయో అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నా. తాంబూలం కానీ, అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం, కొబ్బరి చిప్పలు, ఇత్తడి సామాను అవన్నీ కూడా పక్కన పెట్టేశాను. ఇంకొకటి, నేను ఈ 10 రోజులు 11 రోజులు కుంకుమ పూజ చేశాను కదా, గౌరీదేవిని చేసుకొని పెట్టుకున్నాను. మీకు గుర్తుందో లేదో, గౌరీదేవిని కూడా ఈ మేము కాలంలోనే నిమజ్జనం చేసేస్తాం అనమాట పువ్వులతో పాటు. అమ్మవారు ఎలాంటి ఆటంకం లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా చక్కగా నవరాత్రులు అన్నాళ్ళు మనం మంచిగా పూజ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చెప్పలేమండి ఎప్పుడు ఏం జరుగుద్దో తెలియని రోజులు అయిపోయినాయి. ఎలాంటి ఆటంకము లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను, నా హెల్త్ అస్సలు సపోర్ట్ చేయట్లేదు, నా బాడీ అస్సలు వల్ల కావట్లేదు అని చెప్పేసి. నేను అదే అండి, నాకు కొంచెం పీరియడ్ సైకిల్ ఇబ్బంది ఉంది. అది పర్సనల్ ప్రాబ్లం కాబట్టి నేను కూడా అంత షేర్ చేసుకోలేకపోతున్నా. అందుకని చెప్పేసి నాకు కొంచెం ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో, నేను చేయగలను లేదో, అసలు బాడీ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పేసి అనుకున్నాను. కానీ నాకే తెలియకుండా ఈ నవరాత్రులు అన్నాళ్ళు మంచిగా పొద్దున్నే లేవటం, పూజ చేసుకోవడం, అమ్మవారికి సంబంధించిన పనులు చేయడం, మళ్ళీ సాయంత్రం అట్లానే పూజ చేసుకోవడం, తెలియకుండానే రోజులైతే గడిచిపోయినాయండి. నాకే అర్థం కాల, చేసేసానా అని చెప్పేసి అనిపించింది, అప్పుడే అయిపోయినాయా అని చెప్పేసి అనిపించింది. ఆ ఓపిక, ఆ శక్తి అమ్మవారు నాకు ఇచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇంకా ఇలానే అన్ని నవరాత్రులు అన్ని సంవత్సరాలు ఇలాగే చేసుకోవాలి అని నేనైతే కోరుకుంటున్నా.
ఈ సంవత్సరానికి అయితే ఇంతే అండి. అమ్మవారిని తీసేస్తుంటే కొంచెం నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది ఆ టైంకి, అయ్యో అప్పుడే అయిపోయిందా తీసేస్తున్నామా అంటే. ఇట్లా మనం స్పెషల్గా పెట్టుకొని అమ్మవారిని పూజించుకోవడం ఒకటి, మామూలుగా అందరితో పాటు పూజ గదిలో పెట్టేసుకొని మనం పూజ చేసుకోవడం ఒకటి కదా, దానికి దీనికి చాలా తేడా ఉంటుంది కదా. అందుకని నాకు అట్లా అనిపించింది అనమాట. అరే అప్పుడే అయిపోయినాయి అమ్మవారి ఫోటో తీసేస్తున్నామా అని చెప్పేసి కొంచెం ఆ కాసేపు కొంచెం అట్లా అనిపించింది. కానీ ఇంకా తర్వాత మరి చెయ్యాలి కదండి, తప్పదు కదా అని చెప్పేసి అన్నీ తీసేసి నిమజ్జనానికి అయితే రెడీ చేశాను. అమ్మవారి దగ్గర పెట్టిన నిమ్మకాయలేమో ఇట్లా గుమ్మానికి ఎదురుగా కట్టుకుంటున్నాం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. మా దసరా నవరాత్రులన్నాళ్ళు మీరు చూశారు. పండగ రోజు ఎలా చేసుకున్నాము అనేది కూడా మీరు చూశారు. పండగ నేను ఎలా చేసుకున్నాను అనేది మీరే కామెంట్ చేయండి. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.